హాయ్, నమస్తే, మీ హరిబాబు. కొన్ని కోల్డ్ స్టోరేజీలు ఈరోజు తిరగడం జరిగింది. కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు ఏ విధంగా జరిగినాయో ఏసీల కాడ చూద్దాం రండి. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అండి. ఉదయం పూట అమ్మకాలు జరుగుతున్న టైం. మీరు చూస్తున్న ఈరోజు సరుకులు అయితే బయట వాళ్ళ నుంచి అయితే ఇరవై వేలు దాకా వచ్చినాయి. గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల కోల్డ్ స్టోర్ నుంచి ఒక నలభై ఐదు వేలు, ఏదైనా అరవై నుంచి అరవై ఐదు వేలు దాకా అయితే ఈరోజు అమ్మకాలు పెడతాం జరిగింది. కొన్ని యార్డ్లో మిర్చి రకాలతో పాటు కొన్ని ఏసీలు కూడా తిరిగి ఆ రకాలు ఏ విధంగా ఉన్నాయి, మార్కెట్ ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీరు చూస్తున్న రకం తేజ అండి. తేజ మిర్చి, డీలక్స్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. తేజ డీలక్స్ క్వాలిటీ పద్దెనిమిది వేల ఐదు వందల దాకా మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి ఈరోజు మార్కెట్లో. మీరు చూస్తుంది త్రీ థర్టీ ఫోర్ అండి. మీడియం మిర్చి, మీడియం అండి, రంగు తక్కువ. మీకు వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది. సైజు ఉన్నా కానీ రంగు తక్కువ అండి. తలపర బాగా లైట్ రంగు. ఈరోజు మార్కెట్లో మీడియం మిర్చి ధర వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. బంగారం అండి. మీరు చూస్తుంది మిర్చి పేరు బంగారం, రకం పేరు బంగారం. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి ఈరోజు ధర చూసుకుంటే పదమూడు వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. బెస్ట్ క్వాలిటీ మిర్చి బంగారం. ఎందుకంటే టోటల్గా మార్కెట్లో డీలక్స్ క్వాలిటీలు అంతగా పెడతలేదండి. ఎక్కువ మీడియం, మీడియం బెస్ట్ ఈ సంవత్సరానికి బిఎఫ్ రకాల మార్కెట్లు అధికంగా పెడుతున్నారు. మీరు చూస్తుంది డీడీ అండి, కర్నూలు కర్నూలు డీడీ అండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి మీరు చూస్తున్నాయి. ఈ సంవత్సరం కాయలు పదమూడు వేల రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగినాయి కర్నూలు డీడీలు. బిఎఫ్ రకాలు చూసుకుంటే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేల రూపాయల దాకా హైయెస్ట్ క్వాలిటీ అయితే బాగుంటే పదకొండు వేల రూపాయల దాకా జరుగుతున్నాయి. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి, డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. మిర్చి రకం వచ్చేసి ఆర్మూరు. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ పదమూడు వేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి ఆర్మూరు.
డీలక్స్ క్వాలిటీ సేల్స్ ప్రకారంగా బాగుంది మార్కెట్. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ అండి, Bhadrachalam. Bhadrachalam three four one. Quality చూస్తే మీకు అర్థమవుతుందండి, డీలక్స్ క్వాలిటీ అండి. డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో పదిహేను వేల రూపాయలు జరిగినాయండి. అదే దేశవాళీ అయితే కత్తు అవన్నీ బాగుంటాయి. దేశవాళీ రేటు కొంచెం డిఫరెంట్ ఉంటుంది, పెచ్చు ఉంటుంది. భద్రాచలం కాబట్టి పదిహేను వేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. మీరు చూస్తుంది టూ జీరో ఫోర్ త్రీ అండి. Two zero four three B F రకాలు. బిఎఫ్ అంటే పోయిన సంవత్సరం. చూడండి తలపర కాయలు తిరిగిపోయినాయి. క్వాలిటీ ప్రకారంగా మీడియం అయినాయి, లైట్ రంగు. పదివేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. బిఎఫ్ రకం two zero four three medium మిర్చి. షార్క్ అండి, మీరు చూస్తుంది షార్క్ మిర్చి రకం, డీలక్స్ మిర్చి అండి. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ. ఇలా షార్క్ కూడా సేల్స్ ప్రకారంగా బాగుంది. పదహారు వేల ఐదు వందలు జరిగిందండి మార్కెట్లో ఈరోజు. డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. సేల్స్ బాగుంది షార్క్ కూడా. నాలుగైదు రకాలు మాత్రం సేల్స్ బాగుంది. మీరు చూస్తుంది సింజెంటా బ్యాడ్కి అండి. సింజెంటా బ్యాడ్కి double five three one medium quality చూసుకుంటే మీడియం బెస్ట్ అండి. పదకొండు వేల రూపాయలు అమ్మకం జరిగిందండి. ఎందుకంటే సైజు తక్కువైన రంగు ఉంది. మీరు గమనించినట్టయితే సైజు తగ్గిన రంగు ఉంది. ఈ మీడియం మీడియం బెస్ట్ మార్కెట్లో అధికంగా ఉందండి. డీలక్స్ అయితే పదమూడు వేల ఐదు వందల దాకా జరుగుతుంది, కానీ ఈ మీడియం బెస్ట్ మిర్చి ధర పదకొండు వేల రూపాయలు అయితే జరిగిందండి. ఇవండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఇట్లా ఉన్నాయి.